మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల నూట ముప్పై రెండు డివిజన్ పరిధిలోని ఎంఎన్ రెడ్డి నగర్లో శివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ జన్మ జన్మల దోషాలు తొలగించడమే కాకుండా సకల శుభాలు చేకూర్చేది కావున భక్తులంతా అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వాదం తీసుకోవాలని తెలిపారు. అదేవిధంగా అర్చన దర్శన కార్యక్రమాలు, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఆ ముందుకు వేయండి, గట్టిగా ముందుకు వేయండి. ఏమా వాళ్ళు
కళ్యాణ్ ఎక్కడ
లైన్ అయిపోయిందమ్మా.
చెక్
ఆ ముందుకు వేయండి, గట్టిగా ముందుకు వేయండి. ఏమా వాళ్ళు లైన్ అయిపోయిందమ్మా.
ఆవరణంలో ఎవరికైనా దొరికితే ఇక్కడ అన్న గుళ్ళో లోపల ఉన్న వాళ్ళు కొంచెం తొందర.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన ఎం న్ రెడ్డి నగర్ కాలనీలోని కాశీ విశ్వేశ్వరాలయంలో ఈరోజు మహాశివరాత్రి జరుపుకోవడం జరిగింది. పొద్దుటి నుండి రుద్రాభిషేకం, అర్చనలు, ఎన్నో పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన టెంపుల్ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు, అలాగే జనరల్ సెక్రటరీ నాగేశ్వరరావు గారు, మరియు ట్రెజరర్ సంజయరావు గారు, అలాగే కాలనీ జనరల్ సెక్రటరీ శంకర్ గారు, మరియు చంద్రారెడ్డి గారు, మోహన్ గారు, భరత్ గారు, ఇంకా సుబ్బారావు గారు, బా- సంజీవ్ రెడ్డి గారు, రాము గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క విశేష సేవలు నిజంగా నిన్నటి నుండి కూడా వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం కావడానికి శాయశక్తుల వాళ్ళు కృషి చేసి ఇంత మంచి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కలిగించి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి అవకాశాలు వారి సేవలో వీళ్ళందరూ కూడా వాళ్ళ భాగస్వాములైనందుకు నిజంగా నేను చాలా గర్విస్తున్నాను. ఇలాగే భగవంతుని కృపకు పాత్రలు కాగలరని నేను ఆశిస్తున్నాను. మరియు పొద్దంతా కూడా వీళ్ళందరూ నిజంగా ఇంత ఏజ్డ్ అయ్యిండి కూడా మంచి శ్రమ అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు నిజంగా నేను మీ అందరికి కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎంఎన్ రెడ్డి నగర్ కాలనీలో శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. దీనికి ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా భక్తితో శ్రద్ధతో అందరి ఇక్కడికి వచ్చి ఆ భగవంతుని ఆశీర్వాద కృపా పాత్రలు అయ్యారు. అందుకని మీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మన కాలనీ ప్రెసిడెంట్ గారు గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మరియు అలాగే కాలనీ కమిటీ కాకుండా మరియు టెంపుల్ కమిటీ మన మోహన్ రావు మోహన్ రావు గారు మోహన్ రావు గారు ప్రెసిడెంట్ గారు, అలాగే ట్రెజరర్ సంజీవరావు గారు, జనరల్ సెక్రటరీ నాగేశ్వరరావు గారు, మరియు మిగతా కమిటీ మెంబర్స్ అంతా రాము గారు, చంద్రారెడ్డి గారు, మన లింగాధర్ గారు, మోహన్ గారు, అలాగే యాదగిరి గారు, మన రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి అందరూ ఎంతో సేవ చేసి మరి ఈ రెండు నిన్నటి నుంచి కూడా అందరూ ఎంతో సేవలో పాల్గొని భక్తులకు ఎంతో కూడా సౌకర్యాలు కలిగించి వారి యొక్క సేవలో ఇప్పటి వరకు నిలబై ఉన్నారు. సో అందరికీ కూడా అందరికీ భగవంతుడు అనేవాడు అందరికీ కూడా ఒకటే. సో అందరికీ కూడా మంచి ఆశీర్వాదం వసించి అందరికీ ఆరోగ్యంగా బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.
సందర్భంగా ఎంఎన్ రెడ్డి కాలనీలో శివాలయం టెంపుల్కు జనాలు చాలామంది వచ్చి పూజలు పూజా కార్యక్రమాలు చేయించుకున్నారు. దీనికి జనాలు కూడా చాలా సంతోషపడ్డారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం.